మాయదారి ముసల్ది మూడో భాగం. ఖాలిద్ దిలైలాను ఆమె చేసిన దొంగతనాలను గురించి ప్రశ్నించాడు. మీరడిగేది నాకేమీ అర్థం కావటం లేదు. నేను నా జన్మలో దొంగతనం అన్నది చేసి ఎరగను అన్నది దిలైలా. అప్పటికే పొద్దుగూకింది. ఆ రోజుకు ఆమెను విచారణ చేసే అవకాశం లేదు. ఆమె మీద ఆరోపణలు చూడబోతే చాలా ఉన్నాయి. సాక్షులు కూడా చాలామంది ఉన్నారు. ఆమె వాలకం చూస్తే ఒకంతట నేరాలను ఒప్పుకునేటట్టు కనపడలేదు. అందుచేత ఖాలిద్ ఆమెను ఆ రాత్రి అంతా చీకటి కొట్టులో ఖైదు చేసి ఉంచి తెల్లవారి విచారణ జరపవలసిందిగా నిశ్చయించాడు. కానీ జైలు అధికారి ఆమెను గురించి బాధ్యత వహించడానికి ఒప్పుకోక, ఈమె పెద్ద మోసకారి, ఏదో ఉపాయం చేసి ఖైదు నుంచి తప్పించుకుపోతే నా పీకపోతుంది అన్నాడు. అదే నిజమే. విచారణ జరిగేదాకా ఈ ముసలిదాన్ని నలుగురికి కనిపించే చోటనే ఉంచి కాపలా కాయటం మేలు అన్నాడు ఖాలిద్. ఆయన గుర్రం మీద బయలుదేరాడు. ఫిర్యాదీలు ఐదుగురు దిలైలాను ఈడ్చుకుంటూ ఆయన వెనకనే నగరం వెలుపలకు వెళ్లారు. అక్కడ బయలు ప్రదేశంలో దిలైలాను ఒక స్తంభానికి కట్టేయించి ఫిర్యాదీలను ఐదుగురిని ఆమెను కాపలా కాయమని చెప్పి ఖాలిద్ తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఐదుగురు ఆమె చుట్టూ కూర్చుని చాలాసేపు ఆమెను నానా తిట్లు తిట్టి తమ కసి కొంత తీర్చుకున్నారు. అయితే భోజనాలు చేయగానే వారికి నిద్ర ముంచుకొచ్చింది. ఎందుకంటే మూడు రాత్రులుగా వారికి నిద్ర అన్నది లేదు. అర్ధరాత్రి దాటి చాలాసేపు అయ్యింది. ఆ సమయంలో ఇద్దరు ప్రయాణికులు చెరొక పక్క నుంచి వస్తూ ఆ ప్రాంతంలో కలుసుకున్నారు. ఒకడు నగరం నుంచి వెళ్ళిపోతున్నవాడు, రెండోవాడు నగరం చేరుతున్నవాడును. వారిద్దరూ మాట్లాడుకున్న మాటలు దిలైలాకు వినిపించాయి. బాగ్దాదులో పొందదగిన అనుభవాల్లో అన్నిటినీ మించినది ఏమిటి అని వచ్చేవాడు వెళ్ళేవాణ్ణి అడిగాడు. మీగడ పూసిన తేనె రొట్టెలు, మీగడ పూసిన తేనె రొట్టెలు. నేను ఈ నగరంలో ఉన్న మూడు రోజులు అవే తిన్నాను. ఏదైనా మొహం మొత్తవచ్చు గాని ఇవి మాత్రం మొహం మొత్తవు. ఎంత తిన్నా ఇంకా తినాలని అనిపిస్తున్నది అన్నాడు వెళ్ళేవాడు. భేష్, డబ్బు చూడకుండా నేను ఈ నగరంలో ఉన్నన్నాళ్ళు మీగడ పూసిన తేనె రొట్టెలే తింటాను అన్నాడు వచ్చేవాడు.
వెళ్ళేవాడు ముందుకు సాగిపోయాడు. వచ్చేవాడు దిలేలా స్తంభానికి కట్టేసి ఉన్న దిక్కుగా వచ్చాడు. ఈ లోపల సంభాషణ అంతా విన్న దిలేలా అప్పటికప్పుడే ఒక ఎత్తు ఆలోచించింది. ఆ ఎత్తు పారితే తాను తప్పించుకు పారిపోవచ్చు. ఆ వచ్చేవాడు పరదేశి. వాడికి తాను ఎవరో తన కథ ఏమిటో తెలియదు. అందుచేత వాడు తేలికగా మోసపోయే అవకాశం ఉంది. నాకు వద్దు, నేను తినను అనటం ఆరంభించింది దిలైలా. ఆ మనిషి ఆమెను సమీపించి, ఏమిటమ్మా, ఎవరు నువ్వు? నిన్నెందుకు ఇలా కట్టిపెట్టారు? ఏమిటి తిననంటున్నావు అని అడిగాడు. ఏం చెప్పేది నాయనా, నా భర్త తేనె రొట్టెలు తయారు చేసి వాటి మీద మీగడ పూసి అమ్మి లక్షలు గడించాడు. మొదట్లో నాకవి అంటే ఇష్టంగానే ఉండేవి. కానీ రాను రాను వాటి పేరు చెబితేనే వాంతి అయ్యే పరిస్థితి ఏర్పడింది. మొన్న మా దుకాణానికి ఒక గొప్ప అమీరు వచ్చాడు. అప్పుడు నా భర్త ఆ అమీరుతో పాటు నన్ను కూడా తేనె రొట్టెలు తినమని నిర్బంధించాడు. నేను వాటిని నోట పెట్టుకోబోయేసరికి వాంతి అయినంత పని అయ్యింది. ఆ అమీరుకు అనుమానం వచ్చి తేనె రొట్టెలు తినకుండానే వెళ్ళిపోయాడు. నా భర్తకు డబ్బు నష్టం రావడంతో పాటు తయారు చేసిన సరుకంతా వృధా అయిపోయింది. కానీ తప్పు నా భర్తది. ఆయన నన్ను తేనె రొట్టెలు తినమని ఉండరాదు. అయినా తప్పు నా మీదకే నెట్టి నేను తన వ్యాపారాన్ని పాడు చేశానని నా మీద ఫిర్యాదు చేశాడు. న్యాయాధికారి నాకు తేనె రొట్టెలు తినే శిక్ష విధించి ఇక్కడ కట్టి పెట్టించాడు. తెల్లవారుతూనే రాజభటులు తేనె రొట్టెలు తెస్తారు. అవి అందరూ చూస్తుండగా నేను తినాలి. తినేదాకా నాకు భోజనం పెట్టరు. నా కష్టాలు ఎందుకు అడుగుతావు నాయనా అన్నది దిలైలా. అయ్యో అవ్వా, పాపం నీకెంత కష్టం వచ్చింది. అలాంటి కష్టం నాకు రాకూడదు అన్నాడు పరదేశి. అదేం భాగ్యం నాయనా, నా కట్లు విడిపించి నా స్థానంలో నువ్వు నిలబడి నా చేత కట్టించుకుని నాలాగే ముఖం మీద ముసుగు వేసుకున్నావంటే ఇంకా సేపట్లో తేనె రొట్టెలు తెచ్చి నిన్ను చూసి నేనే అనుకుని మీగడతో సహా వాటిని నీ చేత బలవంతాన తినిపిస్తారు అన్నది దిలైలా. ఈ మాటలు నమ్మి పరదేశి ఆమె కట్లు విప్పాడు. దిలేలా అతన్ని స్తంభానికి కట్టి అతని ముఖాన ముసుగు వేసి అతను ఎక్కి వచ్చిన గుర్రం మీదనే ఎక్కి బాగ్దాదు నగరంలోకి వెళ్ళిపోయింది.
తెల్లవారగానే ఫిర్యాదీలు ఐదుగురు నిద్రలేచి స్తంభానికి కట్టి ఉన్నది దిలేలాయే అని అనుకుని ఆమెను కసితీరా మళ్ళీ తిట్టనారంభించారు. ఈ తిట్లు కొంచెం సేపు విని స్తంభానికి కట్టి ఉన్నాడు, ఇంతకు తేనె రొట్టెలు రావేం అన్నాడు. వాడి గొంతు విని నిర్ఘాంతపోయి ఆ ఐదుగురు వాడి ముఖం మీది ముసుగు తొలగించి చూశారు. ముసలిది మరోసారి తమ కళ్ళల్లో దుమ్ము కొట్టిందని వాళ్లకు అర్థమైంది. కొంతసేపటికి ఖాలీద్ స్వయంగా అక్కడికి వచ్చి జరిగిన మోసం గురించి తెలుసుకున్నాడు. ఇది తన వల్ల తీరే ఫిర్యాదు కాదని అతనికి తోచింది. అతను అందర్నీ వెంటబెట్టుకుని తిన్నగా ఖలీఫా వద్దకు వెళ్ళాడు. ఖలీఫా హారూనల్ రషీద్ అందరి కథలు విని ఎవరికెవరికి ఎంత నష్టం కలిగితే అంతా తాను సరిచేస్తానని మాట ఇచ్చాడు. అయినా ముసలిదాన్ని పట్టుకోవలసిన అవసరం ఉన్నది. ఆ భారాన్ని ఖలీఫా ఖాలిద్ పైన ముస్తఫా పైన వేశాడు. ఆమెను పట్టడం నా వల్ల అయ్యే పని కాదు అన్నాడు ఖాలిద్ ఖలీఫాతో. అలా అయితే ఆ పనికి మరెవరినన్నా చూపు అన్నాడు ఖలీఫా. కొత్త కొత్త వాళ్ళు అహ్మద్ ఉండగా మరొకరెందుకు? ఆయన పదవిలోకి వచ్చి ఇంతవరకు ఎవరినీ పట్టుకున్నట్టు కనిపించలేదు. ఈ మాయదారి ముసలిదాన్ని పడితే ఆయనే పట్టాలి. ఈ పని కూడా చెయ్యలేకపోతే ఇక ఆయన ప్రజ్ఞ ఏమున్నది అన్నాడు ఖాలిద్. ఖలీఫా అహ్మద్ను పిలిపించి అతనికి ముసలిదాని కథ అంతా చెప్పి ఆమెను పట్టుకోమని ఆజ్ఞాపించాడు. అహ్మద్ ఆ క్షణమే తన నలభై మంది భటులతోనూ ముసలిదాన్ని పట్టుకోవడానికి బయలుదేరాడు. ఆ భటులపైన జమేదారు గూనీ అలీ అనేవాడు. వాడు తన యజమాని అయిన అహ్మద్తో, అయ్యా, నా ఉద్దేశం మనం ముసలిదాన్ని పట్టడంలో హసన్ గారి సహాయం కూడా తీసుకుంటే బాగుంటుందని అన్నాడు. ఓరి గూని వెధవా, మనకింకొకరు సహాయం చేసేదేమిట్రా? మనం అంత చేతకాని వాళ్ళమా? మరోసారి ఆ మాట అన్నావంటే మక్కెలు విరగబొడుస్తాను, జాగ్రత్త అని అహ్మద్ హసన్కు వినిపించేలాగా అన్నాడు. ముసలిదాన్ని పట్టడానికి తనను కాదని ఖలీఫా అహ్మద్ను పురమాయించినందుకే కుళ్ళుతున్న హసన్ అహ్మద్ ప్రగల్భాలు విని మరింత కుళ్ళిపోయాడు. నా సహాయం లేకుండా ఈ అహ్మద్ గాడికి ముసల్ది దొరికినప్పటికీ చూద్దాం, అసలు దొరికినప్పటి మాట కదా అనుకున్నాడు హసన్ తనలో. అహ్మద్ తన నలభై మంది భటులను రాజభవనం వెలుపల ఉన్న మైదానం మీదకి తీసుకువచ్చి వీరాగ్రేసరులారా, మిమ్మల్ని నాలుగు దళాలుగా విభజిస్తాను. నాలుగు దళాలు నగరంలోని నాలుగు పేటలు చక్కగా గాలించండి. రేపు మధ్యాహ్నానికల్లా అందరూ ముస్తఫా వీధిలో ఉన్న నరాయి వద్దకు చేరండి. అక్కడికి నేను వచ్చి మీ అనుభవాలు వింటాను అన్నాడు. నాలుగు దళాలు నాలుగు వైపులా బయలుదేరాయి. అహ్మద్ కూడా స్వయంగా ఆచూకీ తీయడానికి బయలుదేరాడు. తనను పట్టటానికి ఖలీఫా అహ్మద్ను వినియోగించినట్టు విని దిలేలా ఏమాత్రమూ లక్ష్యపెట్టలేదు. ఆమె తన కుమార్తెతో, నన్ను నిజంగా పట్టగలవాడు హసన్ ఒక్కడే. ఖలీఫా అతన్ని నియోగించకపోవటం మన అదృష్టం. ఇక అహ్మద్ అంటావా, అతన్ని నువ్వైనా మూడు చెరువుల నీళ్లు తాగించవచ్చు అన్నది. అయితే నేను వెళ్ళి వాళ్లను ఏడిపించి రానా అమ్మా అని జీనాబ్ అడిగింది. అలాగే వెళ్ళిరా తల్లి అన్నది దిలైలా సంతోషంగా. జీనాబ్ చాలా అందంగా అలంకరించుకుని అతి పల్చని సిల్కు మేని ముసుగు వేసుకుని ముస్తఫా వీధిలో హస్కరీం అనేవాడు నడుపుతున్న సరాయికి వెళ్ళింది. ఆమె హస్కరీముకు రెండు సలాములు పారేసి, కొందరు ఆప్తమిత్రులు వస్తున్నారు. వారు మరెవ్వరితోనూ సంబంధం లేకుండా కాలక్షేపం చేస్తారు. అందుచేత మీ పెద్ద సావడి ఒక రోజుకు అద్దెకు ఇప్పించండి. ఐదు దీనారాలు ఇస్తాను అన్నది. హస్కరీం ఆ పిల్ల అందం చూసి, అద్దె అవసరం లేదు, వచ్చే అతిథులు నా సారా ఖర్చు చేస్తే చాలు అన్నాడు. దానికేమీ ఖర్చుండదు, నా మిత్రులంతా చిల్లి కడవలే అనుకోండి అన్నది జీనాబ్ నవ్వుతూ. ఆమె తమ ఇంటి నుంచి తివాసీలు, బాలీనులు, బల్లలు, కంచాలు, ఇతర సామాన్లు మోయించి తెప్పించి సరాయిలోని పెద్ద సావట్లో పరిపించింది. తిండి తాగుడు సిద్ధం చేయించి సరాయి ముఖద్వారం వద్ద కాపు వేసి నిలబడింది. కొంతసేపటికి గూని అలీ మరి తొమ్మిది మంది భటులు ఎకసెక్కాలాడుకుంటూ అక్కడికి వచ్చారు. జీనాబ్ గూని అలీని చూసి, తమరేనా అహ్మద్ అని అడిగింది. కాదు కాదు, నన్ను గూని అలీ అంటారు అని నవ్వుతూ అన్నాడు అలీ. అయితే మీరంతా నా ఆతిథ్యం స్వీకరించండి అంటూ జీనాబ్ వారిని సావట్లోకి తీసుకుపోయింది. ఆ పది మంది సారా పీపా చుట్టూ మోగి తాగుడు మొదలుపెట్టారు. అందులో జీనాబ్ అదివరకే భంగు బాగా కలిపి ఉంచడం చేత కొద్ది క్షణాల్లోనే అందరూ ఒళ్ళు తెలియకుండా పడిపోయారు. జీనాబ్ ఒక్కొక్క భటుణ్ణి కాళ్ళు పట్టి దొడ్లోకి ఈడ్చుకుపోయి కట్టెలు పేర్చినట్లు ఒకరి మీద ఒకరిని పేర్చి వారి మీద ఒక గుడ్డ కప్పి హాలు శుభ్రం చేసి మళ్ళీ తలవాకిట నిలబడింది.
కొద్దిసేపట్లో మరొక జట్టుకు చెందిన పది మంది భటులు వచ్చారు. వారిని కూడా జీనాబ్ ఆహ్వానించి తీసుకుపోయి తాగించి స్పృహ లేకుండా చేసి దొడ్లోకి ఈడ్చుకుపోయింది. కాసేపటికి అహ్మద్ గుర్రం మీద వచ్చి చేరాడు. అతను తలవాకిట ఉన్న జీనాబ్ను చూసి, ఏం పిల్ల, నా భటులెవరైనా వచ్చారా అని అడిగాడు. తమరు కొత్వాలు అహ్మద్ గారు కాదు కదా? అలా అయితే మీ భటులకు ఈ వీధి చివర ఎవతో ముసలిది కనిపించిందట. ఆమెను పట్టుకోవడానికి వెళ్ళినట్లు తమతో మనవి చేయమన్నారు. వాళ్ళు దాన్ని పట్టుకొచ్చేలోపుగా తమరు లోపలికి దయచేసి నా ఆతిథ్యం స్వీకరించండి అన్నది జీనాబ్ సలాం చేసి. అహ్మద్ పరమానందంతో ఒప్పుకుని తాగడం ప్రారంభించి త్వరలోనే స్పృహ తప్పి పడిపోయాడు. జీనాబ్ అతని లోదుస్తులు తప్ప మిగిలిన బట్టలు ఆభరణాలు కాజేసింది. ఆమె దొడ్లో ఉన్న నలభై మంది భటులను అలాగే తోచి అహ్మద్ ఎక్కి వచ్చిన గుర్రం మీద ఇంటికి వెళ్ళిపోయింది. అహ్మద్ అతని భటులు కూడా రెండు పగళ్ళు రెండు రాత్రులు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయి మూడో నాటి ఉదయం మేలుకున్నారు. చాలాసేపు వారికి తామెక్కడ ఉన్నది తెలియలేదు. అయితే క్రమంగా వాళ్ళు తమకు జరిగిన మోసాన్ని కొంచెం కొంచెమే గ్రహించి భరించరానంత సిగ్గుపడిపోయారు. లోదుస్తులు ధరించి వీధిలోకి వెళ్ళటం మరింత అవమానం. అయినా వెళ్ళక తప్పదు. పైన బనీనులు కింద చెడ్డీలు ధరించి అహ్మద్ అతని భటులు సాహసించి వీధిన పడ్డారు. కథ ఇంకా ఉంది.